నాలుగైదు రోజులుగా కురుస్తున్న వర్షాలు మొక్కజొన్న రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మరో వారం రోజులు ఆగితే పంటను అమ్ముకోవచ్చని ఆశించిన రైతుల్ని వానలు కుంగదీస్తున్నాయి. కల్లాల్లో ఆరేసిన మొక్కజొన్నను కాపాడుకోలేక అవస్థలు పడుతున్నారు. కృష్ణా జిల్లాలో మొక్కజొన్న రైతుల కష్టాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అకాల వర్షం రైతులను కన్నీరు పెట్టిస్తోంది. చేతికంచిన పంట కాపాడుకునేందుకు అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం మనం ఆ దృశ్యాల్లో చూసుకున్నట్లయితే ఈ మొక్కజొన్న పంటను కోసి ఈ పట్టాల మీద ఆరబెట్టడంతో గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆ పట్టాల్లో నీరు చేరడంతో ఈ పంటను కాపాడుకునేందుకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎకరానికి దాదాపు 30,000 రూపాయలు ఖర్చు చేసి ఈ మొక్కజొన్నను సాగు చేయడం జరిగింది. ఇప్పుడు గత 4-5 రోజులు కురుస్తున్న వర్షాలకు మొక్కజొన్న పంట తడిసిపోవడంతో మొలకలు వచ్చేస్తుందంటూ కూడా అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం మన దృశ్యాల్లో చూసుకున్నట్లయితే ఈ రొయ్యూరు గ్రామంలో ఉన్నాము. ఈ తడిసిపోయిన పంటను కాపాడుకునేందుకు రైతులు తీవ్ర ఇక్కట్లు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎన్ని ఎకరాలు చేశారండి?
మొత్తం 25 ఎకరాలు సాగు చేసామండి. ఎకరానికి వచ్చి 30,000 దాకా పెట్టుబడి అయింది. ఇప్పుడు చూస్తేనేం చేతికి అందిన తర్వాత వర్షానికి ఈ రీతిగా ఇట్లా తడిసిపోయి బ్లాక్ ఫంగస్ లాగా వచ్చేసింది. ఇది కొనాలన్నా దళారులు మమ్మల్ని మోసం చేస్తున్నారు. మాకు సరైన గిట్టుబాటు ధర దొరకట్లేదు. అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఈరోజు మా పరిస్థితి చూస్తే 20 ఎకరాలంటే దాదాపుగా 6.5 లక్షల రూపాయల వరకు పెట్టుబడి అయింది. ఎవరు ఆదుకుంటారో తెలియదు. మా పరిస్థితి అయితే మాత్రం ఎవరికి చెప్పుకోలేని దయనీయ స్థితిలో మేము ఉన్నాం.
ఇప్పుడు మద్దతు ధర ఎంత ఉందండి? ఇప్పుడు బాగా తడిసిపోయినాయి కదా, మొక్క వచ్చేసింది, ఫంగస్ వచ్చేసింది అంటున్నారు. ఎంత కొనుగోలు చేసే అవకాశం ఉంది? మీకు ఎంత నష్టం వచ్చే అవకాశం ఉంది?
మామూలుగా అయితే 2100 వరకు కొంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఇది వెళ్ళాలంటే ఆ రేటు పడే పరిస్థితి లేదు. మరి దీన్ని చూడాలి. మరి మాకైతే మాత్రం తీవ్ర నష్టం జరిగిందని మేము చెప్తున్నాం ఈ వర్షాల మూలంగా.
మీరు ఎన్ని ఎకరాలు చేశారండి? ఎంత నష్టం వచ్చింది?
మేము 15 ఎకరాలు చేసాము. ఇదే ఈ బాధలు పడుతున్నాం. ఒక వారం 10 రోజులు బట్టి ఇదే తిరణాలు మాకు. కనీసం నిద్ర లేదు, సరిగ్గా తిండి ఆహారం కూడా తీసుకోలే పరిస్థితిలో ఉన్నాము.
ఎన్ని ఎకరాలు చేశారమ్మా మీరు?
నేను 19 ఎకరాలు చేస్తున్నాను. ఇదే చూస్తున్నారు కదండి, మొత్తం తడిసిపోయి ధాన్యం మొత్తం పాడైపోయింది. మరి మొక్కలు వచ్చేస్తున్నాయి. దీన్ని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కొనేవాళ్ళే రావట్లేదు. వర్షం చూస్తేనేమో తిరగేసుకుంటాం, బోర్లేస్తున్నాం, ఆరబెడుతున్నాం, మళ్ళీ వర్షం వచ్చేసేస్తుంది. మళ్ళీ గంటలో వచ్చేసింది వర్షం, మొత్తం తడిపేసింది. ఎకరానికి 30,000 పైన అవుతుందండి.
30,000 అక్కడక్కడ డబ్బులు వడ్డీలకి తెచ్చి చాలా చాలా మీద అప్పుల పాలయ్యి చేసామండి.
అప్పులు తీసుకొచ్చి.
ఎకరానికి వచ్చి 30-35 వేలు దాకా పెట్టుబడి ఎక్కించాము. ఈ పంట చేతికొచ్చేపాటికి ఇలా జరుగుతుంది. అసలు చాలా ఇబ్బందులు పడుతున్నాం రైతులు.
మొత్తంగా దాదాపు ఎకరానికి 30,000 రూపాయలు కూడా ఖర్చు పెట్టి సాగు చేయడం జరిగింది. ఈ పంట అనేది చేతికొచ్చే టైంలో అకాల వర్షం మమ్మల్ని ముంచేసిందంటూ కూడా అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది మొత్తం తడిసిపోయి బ్లాక్ ఫంగస్ లాగా వచ్చింది కాబట్టి ఇది అసలు ఎవరు కొనుగోలు చేస్తారో కూడా తెలియదంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ఆ వేల రూపాయలు ఖర్చు చేసి ఈ పంటను అనేది పండించడం జరిగింది. ఈ మొక్కలు వచ్చేసి ఈ బ్లాక్ ఫంగస్ లాగా రావడం జరిగింది. దీన్ని పరిస్థితి ఏంటో కూడా తమకు అర్థం కావడం లేదంటూ కూడా రైతులు కొంత ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు కూడా దాదాపు చాలామంది రైతులు పంటను అనేది విక్రయించడం జరిగింది. అలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. మరొక వారం రోజులు ఆగితే ఈ వాన అనేది లేకుండా ఉంటే మిగిలిన రైతులు కూడా పంటను అమ్ముకునే వెసులుబాటు ఉంటుంది. కానీ ఈ వారం రోజుల నుంచి కూడా ఎడతెరపు లేని ఆ వర్షాలు కురుస్తుండడంతో మొక్కజొన్న రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు 30,000 రూపాయలు ఖర్చు చేసాం, ఇప్పుడు ఆ పంట డబ్బులు వస్తాయో రాయో అన్నది కూడా అనుమానం కలుగుతుంది. అప్పు సప్పులు చేసి సాగు చేసాము, ఇప్పుడు తమ పరిస్థితి ఏంటంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.